శ్రీ బాలాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీ వీర హనుమాన్ జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించారు. మల్కాజ్గిరిలోని నేరేడ్మెట్లో గల శ్రీ బాలాంజనేయ స్వామి దేవస్థానంలో శ్రీ వీర హనుమాన్ విజయోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఓల్డ్ నేరేడ్మెట్లోని శ్రీ ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ అధ్యక్షుడు దాచబోయిన సాయినాథ్ ముదిరాజ్ ఆధ్వర్యంలో శ్రీ బాలాంజనేయ స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ విజయోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఈటల వికాస్ సతీమణి ఈటల బిందు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉత్సవంలో సభ్యులు దాచబోయిన రమేష్, ఇంజాపురం ప్రదీప్ కుమార్, కిరణ్ ముదిరాజ్, సాయి యాదవ్, రాజిరెడ్డి, పులిమామిడి తరిన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.